बोल रही है, यीशु प्रभु का मंत्र बोल रही है। क्या हम हिंदू है तो यीशु प्रभु का मंत्र बोल रही है अपने जमीन पे मंत्र, यीशु प्रभु का मंत्र बोल रही है, यीशु प्रभु का।
भैया भैया
मैं ईसाई हूँ क्या?
नहीं नहीं भैया, ये परमेश्वर प्रेयर के लिए दिया, आपका इच्छा है।
तो कैसे दिया तुमने मेरे को, कैसे दिया? अरे कैसे दिया?
హలో, ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
నేను నా పేరు నెహ్రూ ప్రసాద్ పాస్టర్ గారు అయ్యగారు, ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని, సేవకుడిని.
ఓకే ఓకే పాస్టర్, నా పేరు వేణు జోసెఫ్ అండి.
ఆహాహా అయ్యగారు.
జార్ఖండ్లోని నేను మిషనరీకి చేస్తున్నాను అయ్యగారు.
అవును అయ్యగారు, దేవునికి స్తోత్రం. మేము కూడా వెళ్ళాలని ఆలోచన ఉంది జార్ఖండ్కి, కానీ మాకు అవకాశం లేక రాలేకపోతున్నాం.
అదే ఆ రోజు ఏం జరిగిందో ఒక్కసారి చెప్పగలుగుతారండి ఆ యొక్క ఊర్లోని?
मैं तुमको, तुम लेडीज होती है, तुमको कुछ नहीं कर रहा हूँ, तुम बैठ जाओ, ठीक है?
Oh, I'm ladies है, तुम ऐसा नहीं करना भैया, ऐसा नहीं करना
हाँ तो बैठ जाओ। तुम्हारे में ये नहीं सिखाया, तुम्हारे को परमेश्वर माफ कर देता। तुमको ईसाई हो, आपने मेरे को कैसे दिया?
है भैया।
ये परमेश्वर वाला मेरे को कैसे दिया? मैं ईसाई हूँ, मैं ईसाई हूँ, क्या जानकारी?
आप जानकारी के लिए दिया।
ये ईसाई हम बेवकूफ हैं, तुम जानकारी।
మేము అక్కడ చర్చి ఓపెనింగ్ కని వెళ్ళాము అయ్యగారు. అంటే నేను ఎక్కడ పూర్తిగా సువార్త అందని ప్రాంతాలు ఉంటాయో, అడవి ప్రాంతాలు, సువార్త అందని పేద సేవకులు ఉంటారో వాళ్లకు చిన్నగా ఒక చిన్న మందిరం కట్టిస్తాను అయ్యగారు.
అవునవును. ఓకే.
అది ఒక 20-30 వేలతో కంప్లీట్ చేస్తాను.
అదే ఓకే.
అంటే డేరా కట్టుకొని పైన వేసుకుని పైన రేకుల వరకు మనం హెల్ప్ చేసి అట్లా చేస్తాను. అట్లా ఇప్పుడు 3 చర్చిలు చేశాను అక్కడ రాజస్థాన్లో.
ఓకే అయ్యగారు.
ఈ మూడో చర్చి ఓపెనింగ్ కని ఒక పెద్ద ఆమెను కూడా తీసుకెళ్ళాను అక్కడికి, ఏఎస్ఐ గారి భార్య ఆమె, ఆమె చేత చేపిద్దాం తీసుకెళ్ళాను.
అవునవును.
అయితే ఈ లోపల ఖాళీగా ఎందుకు, మనం ఒక వారం అవుతుంది కదా ఇక్కడ పని అయ్యలేకే, మరి సాల్మన్ పాస్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని కుటుంబాలు దర్శించి నైట్ పూట ప్రొజెక్టర్తో సినిమాలు వేస్తాం. యేసు ప్రభు జీసస్ ఫిలిం వాగిడీలు వేస్తాం వాళ్ళ భాషలో, ఆన్లైన్లో తీసుకొని వేస్తూ ఉంటాం.
అవునవును.
అట్లా వేద్దామని ఒక ఏరియాకి వెళ్ళాము, ఒక ప్రాంతానికి.
ఓకే.
4 రోజులు జరిగింది బాగానే. ఇది 5వ రోజు ఏమైందంటే ఆ ప్రాంతంకి వెళ్ళాము, అక్కడ ప్రేయర్ పెట్టాము. ప్రేయర్ అయిపోయినాక ఈవినింగ్ వేద్దాము, పొద్దుపోతే కదా అంటే నా దగ్గర ఉన్న చిన్న ప్రొజెక్టరు,
అవును, సాయంకాలం అయితేనే మంచిగా కనిపిస్తుంది.
అందుకని నైట్ వేద్దాము, ఇంతలో అందరిని సమకూర్చుకుందాం అనుకుంటా ఉన్నాము. ఈ లోపల మా లేడీస్ వాళ్ళు పాస్కి వెళ్ళి వస్తామన్నారు.
ఓకే.
సరే అని చెప్పి మేము అది తెలియని ప్రాంతం కాబట్టి మేము కూడా తోడెళ్ళాము.
ఓకే అయ్యగారు.
పాస్టర్ గారు ఇక్కడ కొన్ని పత్రికలు ఇద్దామని అడిగారు అక్కడ ఆ పాస్టర్ గారిని. ఇవ్వచ్చమ్మా, ఇక్కడంతా మన వాళ్ళు ఏం ఇబ్బంది లేదని అన్నాడు.
ఓకే.
ఆ పాస్టర్ గారిని వెంట పెట్టుకొని ఇంకో పాస్టర్, ఇద్దరు స్థానిక పాస్టర్లు వెంట పెట్టుకొని వెళ్ళాము. వీళ్ళు పాస్ పోసుకొని వస్తా వస్తా ఇచ్చుకుంటా వచ్చారు.
ఓకే.
నేను కూడా ఇచ్చుకుంటా వస్తా ఉన్నా. ఈ లోపల అక్కడ ఈ ఇబ్బంది అయ్యిందనమాట.
అదే అదే అదే. ఓకే.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇది మా ఏరియా కదా, మా ఏరియాలో మీకేం పని అంటే, ఇక్కడ ఇంట్లో ప్రేయర్ చేయడానికి వచ్చామంటే, అసలు మీరు అసలు పత్రికలు ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు అని ఇంకా వాళ్ళు డాక్యుమెంట్స్ అవి చూపించండి అది ఇది అన్నారు.
అయ్యా. ఓకే.
మేము అవి చూపిస్తాం, కారులో ఉందంటే పెట్రోల్ బంక్ తగలబెడతాం అది ఇది అని కొట్టారు.
అవును.
పాస్టర్ని కొట్టారు, నన్ను కొట్టారు, నాకు కాలు ఏలు ఇరిగింది, పాస్టర్ గారికి కొంచెం కాలు ఫ్రాక్చర్ అయింది.
ఓకే.
ఇక అందరికి ఇబ్బందులు అయినాయి.
ఓకే. ఓకే.
ఆ కోర్టుకి వెళ్ళాము, కోర్టులో అడ్మిట్ చేశారు, పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా అన్నారు ఇదంతా అబద్ధము, వీళ్ళు చేసేదంతా, మీరు ఇచ్చిన పత్రికల్లో ఈ దేవుడు ప్రేమామయుడై ఉన్నాడని, అంటే యేసు ప్రేమ హై అనే ఒక పత్రిక, యేసు కౌన్ హై అని నేను ఎప్పుడు ఆడ ఇండియన్ బైబిల్ లిటరేచర్ నుంచి తెప్పిస్తాను ఎక్కడ పోయినా కూడా.
అవును. అవును.
ఎందుకంటే వేరే వాళ్ళు అభ్యంతరకరంగా ఉంటాయి, వీళ్ళైతే కరెక్ట్గా ఉంటాయని, కాస్ట్ కూడా తక్కువ ఉంటాయని అక్కడ తెప్పిస్తాను నేను.
అవునవును. ఓకే.
ఆ పత్రికలో యేసు కౌన్ హై అనే పత్రికలు కూడా ఇచ్చాము.
ఓకే.
ఈ రెండిట్లో ఏం తప్పు లేదని ఎస్ఐ గారు చెప్పారు. తర్వాత ఎస్పీ గారు కూడా వచ్చి మాతో వందనాలు పెట్టి వెళ్ళారు.
ఓకే. ప్రైజ్.
అమ్మ మీకేం ఇబ్బంది లేదు, నేను వరకు నేను చేస్తానని వందనాలు పెట్టి వెళ్ళారు.
ఓకే.
అయితే ఎస్ఐ గారు ఏమన్నారంటే, నేను మీకు హెల్ప్ చేయలేను, ఇంతకుముందు కూడా మా వాళ్ళు ఒక 5 మంది పాస్టర్లకి ఇబ్బంది అయితే హెల్ప్ చేస్తే ఇద్దరిని సస్పెండ్ చేశారు, కాబట్టి మేము చేయగలిగింది మేము చేస్తాం, మీ వల్ల ఏదైనా చేయగలిగితే ఎవరైనా ఫోన్లు చేసి మాట్లాడుకొని చేయించుకోండి అని అన్నారు.
ఓకే. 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 ఓకే.
అయితే మా ఫోన్లన్నీ తీసుకోలేదని చెప్పి వాళ్ళు వచ్చి ఆర్ఎస్ఎస్ వాళ్ళు గొడవ చేసేసరికి మా దగ్గర ఫోన్లు కూడా పెరుక్కున్నారు.
ఆహా! ఓకే.
సార్ మరి మీరు ఫోన్ చేసుకోమంటున్నారు, మరి ఫోన్లు ఇవ్వడం లేదు ఎట్లా అంటే, బయట వాళ్ళకి కాదు ఇక్కడ లోకల్గా ఎవరైనా మీకు నైట్ స్త్రీలు స్టే చేయడానికి మాట్లాడుకోమన్నానని మళ్ళీ మాట తిప్పేసాడు.
ఓకే.
అంటే వాళ్ళు ఆల్రెడీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు బయట గొడవ చేస్తున్నారని.
అవును. గొడవ చేస్తున్నారని.
ఇంకా తర్వాత వాళ్ళు మా మీద చిన్న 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 కేసులే పెట్టారంట. ఆ తర్వాత లాయర్ గారు కూడా అన్నారు, మీ మీద పెద్ద కేసులు ఏం పెట్టలేదు, చిన్న కేసులు ఇవి ఏం కాదు అని కూడా చెప్పారు. నెక్స్ట్ డే కోర్టుకు తీసుకెళ్లారు. కోర్టులో మా పాస్టర్లు అందరూ వచ్చి అక్కడ జామీనా ఉండి లాయర్ దగ్గర బెయిల్ తీపించుకొచ్చారు.
ఓకే. ఓకే.
దానికి ఒక 25,000 అయ్యింది.
అయ్యా!
మేము పాస్టర్లుగా ఇది చేయగలిగాము, ఇక్కడి నుంచి ఏమంటే మీరే చూసుకోవాలి అని అన్నారు.
ఓకే.
ఎట్లా ఏం చేయాలి ఏంటి పరిస్థితి అని అడిగితే, లాయర్ గారు మనిషికి 20,000 రూపాయలు ఫీజు అడుగుతున్నారు, మరి మీరు 20,000 రూపాయల ఫీజు మీ నలుగురికి 80,000 ఇచ్చేసేయండి అని అంటే, నేను ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ వాళ్ళకి మాట్లాడాను,
అయ్యా! ఓకే. ఓకే. ఏఐసిసి వాళ్ళకి.
ఏఐసిసి వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళ మాట్లాడి మేక అక్కడి నుంచి అజయ్ అని ఒక బ్రదర్ ఉన్నాడు వరంగల్ దగ్గర, ఆ బ్రదరు తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా మాట్లాడారు.
ఓకే.
అక్కడ ఒక లాయర్ ఉన్నారు, ఎవరికి ఇబ్బంది అయినా ఆయన హెల్ప్ చేస్తుంటారు.
అదేలే అయ్యగారు.
ఆ లాయర్ గారి ద్వారా కూడా మాట్లాడిచ్చాను.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన ఏమంటే, ఇదంతా పాస్టర్లు ఆడుతున్న నాటకం అయ్యా, నా వరకైతే నేను హెల్ప్ చేస్తానని ఆయన ఒక 10,000 పంపించారు నాకు.
ఓకే.
సరే అది తీసుకున్నాను. తర్వాత వేరే వాళ్ళకి ఆల్ ఇండియా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మాకు తెలిసిన పాస్టర్ గారు ఉన్నారని అక్కడ రాజస్థాన్లోనే ఉన్నటువంటి డేవిడ్ అనే ఒక పాస్టర్ని పంపించారు.
ఓకే.
ఆయన చూసుకుంటాడు, మీకేం ఇబ్బంది లేదు, 80,000 కట్టమన్నారు కదా, మీరు 40,000 కట్టి మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు.
అవును.
సార్ మా దగ్గర అయితే ప్రస్తుతానికి లేవనంటే, సార్ ఇప్పుడు కూడా తీయవద్దు, మీరు వచ్చేటప్పుడు వచ్చి ఆ 40,000 ఇచ్చేసి వెళ్ళిపోండి అని అన్నారు.
ఆ! ఆ! ఆ!
ఓకే సార్ అలాగే అని అన్నాం. ఆ డేవిడ్ గారు వచ్చారు, అసలు ఏం చేయలేదు.
ఆ!
వచ్చాడు, కోర్టుకు తీసుకెళ్ళాడు, జడ్జి గారు లేరంట అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి హౌస్ అరెస్ట్ చేశారు. అంటే సాల్మన్ మేము ఏ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తామో ఆ పాస్టర్ గారు ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు ఆయన.
అవును.
నేను 2 రోజులు వస్తాను, మళ్ళీ మీకు ఏ విషయం చెప్తానన్నాడు. అసలు ఆయన రాలా, ఇంక ఎంటర్ కాల.
ఓకే. ఓకే.
ఇక మైకేల్ గారు అని ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయన రాజస్థాన్లో జాబ్ పనిచేస్తుంటాడు.
అయ్యా!
ఆయన మాట తీరు నాకైతే నచ్చలేదు, కానీ హెల్ప్ కోసం అడిగాం కాబట్టి ఓకే అనుకున్నాం. కానీ ఆయన మాట చూస్తే డబ్బులు అడుగుతుంటాడు, డబ్బులు పంపండి డబ్బులు పంపండి అని.
ఆ! ఆ! అదేలే అదేలే.
ఆయన కూడా పోయేటప్పుడు మాకు చెప్పకుండా పోయారు మీరు, నాతో మాట్లాడొద్దు ఇంక మీరు అనేస్తే, సార్ మీరు చేసిన హెల్ప్కు వందనాలు అని చెప్పాను.
అదే అదే.
వీళ్ళందరూ చేసిన దానికి ఆ లాయర్ గారు ఏం చేశారంటే, నేను ఒప్పుకోను, నాకు 80,000 కాదు 1,20,000 కట్టాలని ఖచ్చితంగా ఆయన చెప్పాడని పాస్టర్లు మళ్ళా చెప్పారు. మీరు నేను మీకు ఇచ్చాను ఫోన్ నెంబర్, మీరు అందరికి ఇచ్చేశారు.
ఆ! ఆ!
వాళ్ళందరూ లాయర్ గారితో మాట్లాడడం వల్ల లాయర్ గారి కోపం వచ్చి ఆయన 1,20,000 తక్కువ తీసుకొని అంటున్నాడు ఇప్పుడు అని పాస్టర్లు చెప్పారు.
అవును. ఆ!
ఇప్పుడు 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 ప్రజెంట్ పొజిషన్ ఏంటంటే 25,000 రూపాయలు కట్టాలి మనిషికి.
అయ్యగారు.
ఇప్పుడు
ఆ! ఓకే.
జాన్బాబు గారి విషయం కూడా చెప్పండి.
25,000 రూపాయలు కట్టాలి. ఎందుకనంటే 5,000 రూపాయలు మన స్టేషనరీ బయటికి తీసుకురావడానికి.
అవును. స్టేషనరీది ఉంటది. అవును.
ఆ బయటికి తీసుకొచ్చారు కానీ మాకు ఇవ్వలేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు.
ఆ! ఆ!
ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదంటే పాస్టర్లు ఏమంటారంటే మీరు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంది అని ఒక సిస్టర్ని ఆడ ఆపుకున్నారు 10 రోజులు.
అవును. ఆహా!
మీరు అందరూ వెళ్ళడానికి లేదంటే అప్పుడు మేము ఆల్రెడీ 40,000 పే చేసాం, పాస్టర్లకి ఇచ్చాం.
ఆ! ఓకే అయ్యగారు.
ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే మీరు 40,000 ఇచ్చారు, ఇద్దరే వెళ్ళాలి ఇక్కడి నుంచి, మిగతా వాళ్ళు ఉండాలి ముగ్గురు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అట్ట కాదు, ఆమె వచ్చాం పెద్ద ఆమె, లేడీస్ వెళ్ళలేరు, నేను వెళ్ళాల్సిందేనని చెప్పి వేరే సిస్టర్ కూడా వాళ్ళ కూతురికి కొంచెం ఇబ్బంది అయ్యేసరికి ఆ డాక్టర్కి ఇబ్బంది ఉందని చెప్పి ఒక సిస్టర్ ఉంది మీకు కొరవ మనీ ఇచ్చేంతవరకు ఆ సిస్టర్ మేము తీసుకెళ్ళము, ఇక్కడ పెట్టి వెళ్తున్నాం, మేము వెళ్ళాక మేము మాట్లాడతామని చెప్పేసి మేము తీసుకొని వచ్చేసాం.
ఆ! ఓకే అయ్యగారు. ఆ!
ఆ సిస్టర్ అక్కడే ఉండి 10 రోజుల తర్వాత నేను మరలా ఇంకొక 20,000 పంపించాను.
ఓకే అయ్యగారు. ఆ!
ఆ 20,000 పంపిస్తే ఆమె వరకే పంపించి ప్రొజెక్టర్ స్ట్రేంజర్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు.
ఓకే. ఆ!
ఆ తర్వాత మరలా లాయర్లు ఫోన్ చేసి మాకు డబ్బులే ఇవ్వలేదు, మీరేంటి కేసు అవుతా ఉంటే మీరు అసలు పట్టించుకోవట్లేదు లాయర్ గారు ఫోన్ చేశారు.
ఆ!
నాకు వేరే సిస్టర్ ఒక ఆమె ఉంది ఛత్తీస్గఢ్లో, ఆమె నాకు మాజీ నక్సలైట్గా పనిచేసి ఇప్పుడు టీచర్గా జాబ్ చేస్తుంది.
ఆ! ఆ! అవును. ఆ!
ఆమె తరపున మాట్లాడిచ్చాను నేను.
ఆ!
ఆమె తరపున ఒక లాయర్ గారు మాట్లాడితే ఆమె తరపున రంజిత్ పాల్ గారు అని ఒక పాస్టర్ గారు లాయర్ గారు ఉన్నారు రాజస్థాన్లో.
ఓకే.
ఆయన క్రిస్టియన్స్ అని ఆయన చేస్తుంటాడంట.
డీల్ చేస్తుంటారు. ఆ!
ఆయనకి ఆయన ఏమన్నారంటే ఆ కేసు నాకు అప్పచెప్పమని చెప్పి మీరు చెప్పండి, మీరు చెప్తే ఆయన అప్పగిస్తాడు, నేను రూపాయి కూడా తీసుకోను, నేను చేస్తాను, ఇప్పటివరకు ఇచ్చింది చాలు అని అన్నాడు ఆయన.
ఆ! ఆ! ఆ!
ఓకే సార్ thank you అని చెప్పాము. ఆయనతో మాట్లాడిచ్చాము. అందరూ చేస్తే వాళ్ళిద్దరి మధ్య గొడవ అయిందంట.
ఓకే. ఆ లాయర్ గారి ఇద్దరి మధ్య.
అంటే నా కేసు నువ్వు తీసుకుంటావా, మరి నీ కేసు నాకు ఇస్తావా, ఇట్లా మాట్లాడుకున్నారట.
నాకు వచ్చిన రూపాయి నువ్వు తింటున్నావని డబ్బులు
అదే. అదే.
సరే వెంటనే ఆమె ఫోన్ చేసి ఏం చేస్తానంటే, అమ్మ మీరు దీన్ని ఇంతవరకు కరెక్ట్ చేసేసుకోండి, నేనైతే ఏం చేయలేదని చెప్పేసి ఆయన ఆపేసాడు ఇంకప్పటి నుంచి.
సార్.
అయితే ఒక విషయం ఏంటంటే ఆయన మీద కూడా అటాక్ అయింది అప్పుడు.
ఓకే. ఆ!
ఇది చేయడానికని వచ్చి అక్కడ చిన్న పాస్టర్స్ మీటింగ్ పెట్టి అవగాహన సదస్సు పెట్టాలనుకున్నాడు.
ఆ! ఆ!
అక్కడ అందరూ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి ఈయన కొట్టాలని ట్రై చేశారు. అక్కడి నుంచి పరారు అయిపోయి వెళ్ళిపోయాడంట
ఓకే. ఆ!
ఎవరు?
రంజిత్ పాల్ గారు.
రంజిత్ పాల్ గారు.
ఆ!
సరే అది అంతటితో అది ఎండింగ్ అయిపోయింది, ఇంక ఫోన్ ఎత్తలేదు ఆయన.
అయ్యగారు.
ఇక ఈ సిస్టర్ కూడా నేనేం చేయలేను బ్రదర్, ఇట్లా అయిందంటే పాస్టర్ గారు, మరి మీరు ఇక మనీ పే చేసుకోవాల్సింది, మనం ఏం చేయలేము, ఇంకా 1,45,000 రూపాయలు మీరు కట్టాలి ఇక అని చెప్పారు.
ఆ!
అయ్యా.
సరే, ఇంతకీ అసలు లాయర్ గారికి ఎంత కట్టారంటే 40,000 కట్టారన్నారు.
వేల మంది
ఓకే.
15,000 రూపాయలు నేను మళ్ళీ పంపించాను.
ఓకే.
ఆ విషయం అడిగారు.
ఎందుకంటే వెహికల్స్ రావడం లేదు, మాకు డబ్బులు కావాలా తొందరగా, లేకపోతే 15 అనేది 20 అడుగుతున్నారు, మీరు తొందరగా పంపిస్తే బాగుంటుందంటే అప్పటికప్పుడు వేరే వాళ్ళని అడిగి 5 రూపాయలు వడ్డీకి తీసుకొని వాళ్ళకి పంపించాను.
ఓకే అయ్యగారు.
నేను చెప్పాను, సార్ ఇప్పుడు 5 రూపాయలు వడ్డీ అడుగుతున్నారు, 10 రూపాయలు అన్నారు, లాస్ట్కి 5 రూపాయలు అడుగుతున్నారు, 100కి 5 కట్టాలంటే చాలా కష్టం అవుతుంది సార్ అంటే ఎట్లయినా మీరు పంపించండి బ్రదర్ ఇట్లా పరిస్థితి అంటే సరే అని చెప్పి 15,000 పంపించాను.
ఓకే.
ఇప్పుడు కేసు వచ్చి మళ్ళీ ఏప్రిల్కి వాయిదా వేశారంట, ఏప్రిల్కి.
అయ్యా.
మరి మీరు మొత్తం అమౌంట్ కట్టేసుకుంటే కేసు కొట్టించేస్తానని లాయర్ గారు శ్యామరోషన్ గారితో చెప్పారంట.
అదే ఇంకెంత అమౌంట్ కట్టాలి అయ్యగారు?
ఇప్పుడు దాదాపు 80 చిల్లర కట్టాలి గారు.
80 చిల్లర కట్టాలి. అయితే నేనేమంటున్నానంటే మరి ఇప్పుడు అజయ్ బాబు అనే ఖమ్మంలో ఉంటున్నటువంటి ఒక CMDF ఫైనాన్స్ అయ్యా
ఆయనకి ఆల్రెడీ అప్పుడే పంపించాను నేను, అప్పుడే డీటెయిల్స్ అన్ని పంపించాను.
పంపించారు. ఓకే.
ఇంతకుముందు పర్సనల్గా నేను మాట్లాడాను, ఫోన్ చేసి కాల్ చేసి మాట్లాడాను ఒకసారి మణిపూర్ విషయంలో, తర్వాత జైల్లో కొంతమంది పాస్టర్లు ఉన్నారు, వాళ్ళకి తిండి లేదు, వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది, వాళ్ళకి హెల్ప్ చేయాలంటే నేను వెంటనే కాల్ చేశాను.
ఓకే చేశారు.
నేను కాల్ చేసి, సార్ ఇట్లా ఇబ్బంది అంటున్నారు కదా, నేను ఇట్లా వెళ్తూ ఉంటాను, మారుమూల ప్రాంతాలకు వెళ్తుంటాను, ఒకసారి మీరు అలా ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఇస్తే డైరెక్ట్ నేనే వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేసి వస్తాను, నా వల్ల అవ్వగలిగింది నేను చేస్తాను సార్ అన్నాను. అట్లా అంతా ఇవ్వకూడదు బ్రదర్ అన్నాడు.
ఓకే.
మరి మీ ఫోన్ నెంబర్ లేకపోతే డైరెక్ట్ అడ్రస్ ఇవ్వండి, వాళ్ళు నన్ను అన్నా కూడా ఇబ్బంది లేదు, నేను డైరెక్ట్గా వెళ్ళి అక్కడ మాట్లాడేసి వస్తాను, నా తరఫున ఎవరిని పంపిస్తాను. అట్లా కాదు బ్రదర్, మీరు మమ్మల్ని నమ్మితే మాకు పంపించండి, లేకపోతే మీ ఇష్టం అన్నాడు. సరే ఓకే బ్రదర్, అట్లయితే నేను చేయలేను అని చెప్పి ఆపేశాను.
ఓకే.
తర్వాత నాకు సమస్య వచ్చినప్పుడు నా విషయాలన్నీ కూడా ఆయన పెట్టాను.
ఓకే.
పెట్టిన తర్వాత కాల్ చేస్తుంటే రెస్పాండ్ అవ్వట్లేదు.
ఓకే. ఓకే. మీరు పెట్టారు. ఆయన వీడియో అప్లోడ్ చేశాడు.
అప్పటికే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాడు, నేను పెట్టక ముందే.
అది దయాకర్ వీడియో, దయాకర్
పెట్టక ముందే.
ఆయన అప్లోడ్ చేసింది అప్పుడు నాకు పంపించాడు, నేను పెట్టినాక నాకు పంపించాడు ఆయన పెట్టిన video.
ఓకే. Okay. Okay.
Okay thank you brother, మంచిగా పెట్టారు, మంచిదే, మాకు ఈ కేసు విషయంలో 1,45,000 అడుగుతున్నారు, మాకు హెల్ప్ చేయండి అని చెప్పి నేను మళ్ళీ పెట్టాను.
సాయం చేయండి
ఓకే.
అంతటితో సమాప్తం, ఇంక ఫోన్ ఎత్తేది లేదు, ఫోన్ తీసేది లేదు, ఆ రోజుతో ఖతం.
చేస్తాం.
అంటే ఇప్పుడు మీకు ఫోను ఎత్తలేదు. మరి ఏదైతే ఫోన్‌పే, గూగుల్ పే చేశాడో దాని నుండి మీకు ఏమీ సపోర్ట్ రాలా ఇప్పుడు మీ బాధితులకి.
ఒక మాట సార్ మాకేం రాలేదని చెప్పినా సంతృప్తివే, మాకేం రాలేదు బ్రదర్ మీకు హెల్ప్ చేయడానికి అని చెప్పినా సంతృప్తే,
కానీ మీ ఫోన్ ఎత్తట్లేదు. మీ ఫోన్ బ్లాక్‌లో పెట్టేశాడు.
అంతే. ఇప్పుడు ఆ క్రీస్తు విజయం ఛానల్లో కూడా ఫోన్ చేసి అదే చేసినాం.
ఆ వీడియో కూడా
ఆయన ఇప్పుడు మాట్లాడాడు సారు,
మాట్లాడారా?
నేను ఆల్రెడీ లైవ్ లొకేషన్ అన్ని పెట్టినా కూడా ఆయన ఏమంటున్నారు తెలుసా, నేను ఇది ఫ్రాడ్ అనుకొని బ్లాక్ లిస్ట్లో పెట్టాను బ్రదర్ అని చెప్తున్నాడు. ఫ్రాడ్ ఎట్లా అవుతుంది, ఆధార్ కార్డు పెడితే ఆధార్ కార్డు పెడుతున్నాయి, లొకేషన్ పెడుతున్నాయి, డీటెయిల్స్ అంతా పెడుతుంది రాజస్థాన్ నుంచే డైరెక్ట్గా.
రాజస్థాన్
ఎవరికి? క్రీస్తు విజయం ఛానల్ జాన్ బాబు గారికి.
పెట్టారు.
మీరు పెట్ట
డివిజన్ ఛానల్ అయ్యగారికి పెట్టాను.
పెట్టారు.
అయ్యగారికి ఆధార్ కార్డులు కావాలా, నాకు ఫ్రాడ్ జరుగుతుంది కాబట్టి ఆధార్ కార్డులు కానీ పంపిస్తే నేను ఒకసారి చెక్ చేసుకుంటాను అన్నాడు.
ఆహా! చెక్ చేసుకొని మీ వీడియో కూడా పోస్ట్ చేసేసారు.
అసలు చేయలేదు, అసలు దాని విషయమే పెట్టుకోలేదు.
చేయలేదు.
ఇంక ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెట్టేశారని తెలిసింది. ఇప్పుడు శ్యామరోషన్ అయ్యగారు మాట్లాడి వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదనంటే, అయ్యా ఫ్రాడ్ జరుగుతుంది కదా అందుకని ఫ్రాడ్ అనుకొని నేను బ్లాక్ లిస్ట్లో పెట్టేశాను సార్ అన్నాడు.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇదేం అన్యాయం గారు కానీ మళ్ళీ ఇప్పుడే నేను మళ్ళీ ఆయనకి మళ్ళీ మొత్తం మళ్ళీ పెట్టాను, ఇప్పుడు మళ్ళా ఫార్వర్డ్ చేశాను.
మళ్ళీ ఫార్వర్డ్ చేశారు. ఓకే. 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 సంతోష్. సంతోషం.
అజయ్ బాబు గారు అయితే అసలు నా పెట్టినన్ని డిలీట్ చేసేస్తున్నారు. ఇప్పుడు వాట్సాప్లో చెక్ చేసుకుంటే అసలు ఏం లేవు, మొత్తం డిలీట్ చేసేస్తున్నారు,
ఆహా! ఆయన మీతో మాట్లాడిన మాటలు గాని అన్నీ కూడా డిలీట్ చేసేసాడు.
మొత్తం డిలీట్ చేసేసారు.
ఓకే. ఓకే.
నేనేంటంటే 10 మందికి హెల్ప్ చేస్తే దేవుడు మనకు హెల్ప్ చేస్తాడు.
అవును.
నేను చాలా కష్టాల్లో ఉన్నా, నేను అసలు వాస్తవం చెప్పాలంటే నా ఫోన్పే బ్యాలెన్స్ కూడా లేదు.
అవునవును. ఆ!
అయినా వారికి హెల్ప్ చేసే వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో నేను మీకు పంపిస్తున్నాను సార్, దయచేసి నాకు హెల్ప్ చేయండి అని పంపించాను.
ఆ! ఆ! ఓకే.
అయితే అప్పటి నుంచి అంతే సంగతులు మొత్తం డిలీట్ చేసి గమ్ముగైపోయాడు. ఇంక నేను కూడా ఏం అడగదలుచుకోలేదు, ఇక వాళ్ళని ఎందుకు ఇసుగు పెట్టాలని.
అయ్యయ్యో! సరే అయ్యగారు. సరే, ఈ క్రైస్తవ్యానికి మీ వాయిస్‌ని మా పక్షాన మేము వినిపిస్తాం. ఓకేనా అయ్యగారు?
ఓకే, thank you అయ్యగారు.
ఏదేమైనా మనం ప్రార్థన చేద్దాం. ప్రభు ద్వారాలు తెరిచి మీకు సాయం చేస్తాడు. ఇలాంటి ఏ దొంగలైతే ఎవరైతే ఉన్నారో క్రైస్తవ్యంలో పేర్లు చూపించుకొని, నెంబర్ చూపించుకొని, లేదంటే ఆ ఫోటోలు వీడియోలు చూపించి వాళ్ళ నెంబర్లో పెట్టి చేస్తున్నారో వారిని మనం ప్రజలకు చూపిద్దాం.
అంతే కదా అయ్యగారు, వ్యర్థం కాకూడదు కదా.
వ్యర్థం కాకూడదు. ఎందుకంటే మీరు బాధితులు కనుక మీ దగ్గరకు రావాలి ఆ సహాయం. అది రాకుండా ఓన్లీ అతనికే వెళ్ళిపోతే దానికి ప్రయోజనం ఉండదండి.
అదే అదే,
ఇంకా సరే, ఓకే, నో ప్రాబ్లం అయ్యగారు. మీ పక్షాన మేమున్నాం, వాయిస్ రేజ్ చేస్తాం. ఓకేనా?
Thank you అయ్యగారు.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాజస్థాన్ జిల్లాలో కుషల్గఢ్ అనే తాలూకా, బాన్సువాడ జిల్లా కుషల్గఢ్ తాలూకాలో సువార్త ప్రకటిస్తుండగా కొంతమంది మతోన్మాదులు మా మీద దాడి చేశారు. స్థానిక పాస్టర్ గారికి కాలు ఇరిగింది. నాకైతే వేలు ఆ అరికాల దగ్గర ఫ్రాక్చర్ అయింది. మరి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నాం. అలాగే మరి లాయర్ ఫీజుగా మనిషికి 25,000 రూపాయలు కట్టాలని చెప్పారు కేసు కొట్టివేయడానికి కోసం. మొత్తం టోటల్ 1,45,000 రూపాయలు. ఆ రిసిప్ట్ కూడా నేను మీకు పంపించున్నాను. కాబట్టి మాకు దయచేసి మీరు మీ వంతు సహాయాన్ని అందించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఇది ఇప్పుడు కాదు, దాదాపు 6 సార్లు నేను రాజస్థాన్ వెళ్ళాను. చిన్న చిన్న మందిరాలు కూడా అక్కడ కట్టించాను. అనుకోకుండా ఇలా జరిగింది కనుక ఈ సమస్య నుంచి బయటకు వస్తే సువార్త ఇంకా అనేక ప్రాంతాలకు వెళ్ళడానికి బాగుంటుంది. కనుక సువార్త ఆపాలని సాతాను అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నాడు. మీ ప్రేమను బట్టి, మీ సహకారాన్ని బట్టి సువార్త ముందుకు సాగించాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా మాకు సహాయం చేయండి. అలాగే అనేక మంది కూడా మేము పంపించాం, కానీ ఎవరి ద్వారా మాకు సహాయం అందలేదు. దయచేసి మీరు ప్రార్థించండి, ఆ కేసు కొట్టివేయబడాలి. ఇంకా సువార్త భారతదేశం అంతా ప్రతి ఒక్కరికి సువార్త అందాలి. ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు ప్రభు తెలుసుకొని దేవుని రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. కాబట్టి దయచేసి మమ్మల్ని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా టీం JRPM gospel team Jagtial revolution prime minister యొక్క చిన్న పేరుతో మరి అనేక సంఘాలు మారుమూల ప్రాంతాల్లో పాస్టర్లకి సహకరిస్తూ ఉన్నాను. అలాగే సంఘాలు కట్టడమే కాకుండా సువార్త కూడా ప్రకటిస్తున్నాము. కాబట్టి మీ సహాయం అందించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.